Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే sankashtahara chaturthi సందర్భంగా గణపతిని ఎలా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం శ్రావణ మాసంలో sankashtahara chaturthi మంగళవారం వచ్చింది. అంటే చాలా శక్తివంతమైంది. ఎందుకని? ఎప్పుడైనా sankashtahara chaturthi మంగళవారంతో కలిసి వస్తే దాన్ని అంగారక sankashtahara chaturthi అంటారు. sankashtahara chaturthi అన్నిట్లోకి కూడా ఈ అంగారక సంకష్టహర చతుర్థికి ఎక్కువ శక్తి ఉంటుంది. మరి ఈ అంగారక sankashtahara chaturthi రోజు గణపతిని పూజిస్తే మనకేం ఫలితం కలుగుతుంది అంటే అప్పుల సమస్యలు తీరిపోతాయి. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనుక్కోవాలన్నా అమ్మాలన్నా తొందరగా జరుగుతాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం చేకూరుతుంది. రియల్ ఎస్టేట్లో బాగా లాభాలు వస్తాయి. సోదరులతో ఉన్న గొడవలు తొలగిపోతాయి. బ్యాంకు లోన్లు తొందరగా వస్తాయి. అంతటి శక్తి ఈ అంగారక సంకష్టహర చతుర్థికి ఉంటుంది. మరి అంగారక సంకష్టహర చతుర్థి రోజు ఎలా పూజ చేయాలి? ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చిందంటే 2025 శ్రావణ మాసంలో ఈ అంగారక సంకష్టహర చతుర్థి ఆగస్టు 12వ తేదీ వచ్చింది. ఆగస్టు 12 మంగళవారం అంగారక సంకష్టహర చతుర్థి. ఆ రోజు పూజ ఎలా చేయాలంటే మీ ఇంట్లో పూజ చేసుకునే పీట మీద ఒక ఎర్రటి వస్త్రం ఉంచాలి. ఆ వస్త్రం ఉంచే ముందు ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. 8 దళాలు ఉన్న పద్మం ముగ్గు వేయాలి. ఒక స్వస్తిక్ ముగ్గు కూడా ఆ పీట మీద వేయాలి. ఆ పీట మీద ఒక ఎర్ర వస్త్రం ఉంచాలి. ఆ ఎర్ర వస్త్రం మీద 21 జిల్లేడాకులు ఉంచాలి. ఆ 21 జిల్లేడాకులకి తడి గంధంతో బొట్లు పెట్టాలి. ఆ 21 జిల్లేడాకుల మధ్యలో శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతి విగ్రహం ఉంచాలి. ఆ విగ్రహానికి కూడా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టండి. ఆ శ్వేతార్క గణపతి విగ్రహానికి 21 జిల్లేడు పూలతో ఒక పూలమాలిక అలంకరించండి. ఆ తర్వాత 21 జిల్లేడు పూలు మళ్ళీ తీసుకొని శ్వేతార్క మూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే అనే మంత్రాన్ని 21 సార్లు చెప్తూ జిల్లేడు పూలతో పూజ చేయండి. ఇక్కడ మీరు గమనిస్తే పీట మీద 21 జిల్లేడాకులు ఉంచాం. శ్వేతార్క గణపతికి 21 జిల్లేడు పూలతో పూలమాల అలంకరించాం. ఆ తర్వాత మళ్ళీ 21 జిల్లేడు పూలతో పూజ చేస్తూ మంత్రం 21 సార్లు చదివాం. ఎందుకంటే గణపతికి 21 సంఖ్య చాలా ప్రీతిపాత్రం, జిల్లేడు పూలు అంటే చాలా ప్రీతిపాత్రం, జిల్లేడు ఆకులు అంటే చాలా ప్రీతిపాత్రం. అందుకని ఇలా పూజ చేసి గణపతి అనుగ్రహం కోసం గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించాలి. దీన్ని అంగారక సంకష్టహర చతుర్థి రోజు చేసే శక్తివంతమైన గణపతి పూజ అనే పేరుతో పిలుస్తారు. ఈ పూజ ఎప్పుడు చేయాలి? ఉదయం పూట చేసుకోవచ్చు, సాయంత్రం పూట చేసుకోవచ్చు, ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. ఈ అంగారక సంకష్టహర చతుర్థి రోజు ఒక మంత్రాన్ని 48 నిమిషాల పాటు చదివితే మనసులో ఏ కోరికున్నా ఆ కోరిక నెరవేరుతుందని స్కాంద పురాణంలో ఈశ్వర సనత్కుమార సంహితలో చెప్పారు.
ఏంటా మంత్రం అంటే నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. ఈ మంత్రం 48 నిమిషాలు చదవండి. అంగారక sankashtahara chaturthi సందర్భంగా మీ మనసులో ఏ కోరిక ఉన్నా ఆ కోరిక తొందరగా నెరవేర్చుకోండి. Machiraju Bhakti Channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti Channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.